విజయవాడలో కేశినేని సోదరుల మధ్య వివాదం మరింత ముదిరింది. ఇప్పటికే విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని, మాజీ ఎంపీ కేశినేని శ్రీనివాస్ నాని మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఇలాంటి తరుణంలో విశాఖలో కూటమి ప్రభుత్వం ఉర్సా క్లస్టర్లకు చౌకగా చేసిన భూ కేటాయింపుల వెనుక కేశినేని చిన్ని ఉన్నారంటూ నాని చేసిన ఆరోపణలు సంచలనం రేపాయి. దీనిపై స్పందించిన ఉర్సా క్లస్టర్లకు భూ కేటాయింపుల్ని చిన్ని సమర్థించుకొస్తున్నారు. అంతేకాదు, తనపై ఆరోపణలు చేసిన సోదరుడు నానికి పరువు నష్టం నోటీసులు పంపారు. ఉర్సా క్లస్టర్లకు విశాఖలో కేటాయించిన భూమిని రద్దు చేయాలని కోరుతూ సీఎం చంద్రబాబుకు kesineni nani గతంలో లేఖ రాశారు. ఇందులో కేశినేని చిన్నితో ఉర్సా క్లస్టర్లు ప్రమోటర్స్కు ఉన్న సంబంధాన్ని ప్రస్తావించారు. ఇప్పుడు ఇదే అంశంపై చిన్ని తన సోదరుడు నానికి వంద కోట్ల మేర పరువు నష్టం నోటీసులు పంపారు. ఐదు రోజుల్లోగా తనపై చేసిన ఆరోపణలకు బహిరంగంగా క్షమాపణ చెప్పకపోతే వంద కోట్ల రూపాయల మేర పరువు నష్టం దావా వేయనున్నట్లు అందుకే వేయనున్నట్లు అందులో కేశినేని చిన్ని నానిని హెచ్చరించారు. అయితే ఈ నోటీసుల్ని నాని లేట్ లైట్ తీసుకున్నారు. నువ్వు వంద కోట్లకు కాదు కదా లక్ష కోట్లకు పరువు నష్టం దావా వేసినా ప్రజల సంపద దోచుకునే వారిపై నా పోరాటం ఆగదు అంటూ kesineni nani ఇవాళ ట్వీట్ చేశారు. అయితే అంతేకాదు, కేశినేని చిన్ని తనకు పంపిన పరువు నష్టం దావా నోటీసుల్ని కూడా ఎక్స్లో పోస్ట్ చేశారు. Vijayawada sitting M P Kesineni Sivanath Chinni నుండి తనకు ఇప్పుడే లీగల్ నోటీసులు అందిందని, ఆయన పరువు నష్టం కోసం రూపాయలు వంద కోట్లు డిమాండ్ చేశారని తెలిపారు. ఇవన్నీ తాను గౌరవనీయ ముఖ్యమంత్రికి రాసిన బహిరంగ లేఖలో చట్టబద్ధమైన ప్రశ్నలు లేవనెత్తినందున ఇచ్చారన్నారు. విజయవాడ ప్రజలకు పది సంవత్సరాలు పార్లమెంటులో ప్రాతినిధ్యం వహించే గౌరవం గౌరవం తనకు లభించిందని మరియు తాను జవాబుదారీతనం, పారదర్శకత, నిజాయితీతో పాలన చేశానని గుర్తు చేశారు. సీఎం చంద్రబాబుకు రాసిన లేఖలో ప్రతి మాట నేను కట్టుబడి ఉన్నానని తెలిపారు. ఇది కేవలం లీగల్ నోటీసులు కాదని, ఇది విమర్శకులను బెదిరించడానికి విమర్శకు బెదిరించడానికి, మౌనంగా ఉంచడానికి, నోరు మూయించడానికి స్పష్టమైన ప్రయత్నమని kesineni nani తెలిపారు. కానీ తాను మౌనంగా మాత్రం ఉండనన్నారు. ప్రభుత్వ కార్యాలయం ప్రజా పరి పరిశీలనలోకి వస్తుందని, భూ లావాదేవీలు, పేర్ల దుర్వినియోగం, ఆరోపించిన అక్రమాల గురించి ప్రశ్నలు లేవనెత్తినప్పుడు సమాధానం సమాధానాలు ఆశించబడుతున్నాయన్నారు. బెదిరింపులు కాదన్నారు. తాను ఈ నియోజకవర్గానికి గౌరవంగా సేవలు చేస్తానని kesineni nani తెలిపారు. తాను దేని దేనికోసం నిలబడ్డానో తనకు తెలుసని, తాను ఎప్పుడు దేనికి వ్యతిరేకంగా నిలబడనున్నానో కూడా తెలుసని వెల్లడించారు. తాను భయంతో కాదని, వాస్తవాలతో మౌనంగా కాదు బహిరంగంగా స్పందిస్తున్నానన్నారు. ఖచ్చితంగా రాజీ కుదరదన్నారు. నిజం బెదిరింపులకు భయపడనని, తాను కూడా భయపడనన్నారు.